ప్రేమనే గొప్పది కన్న ప్రేమ వదిలేసింది దొంగ జంపబడిందా లేకపోతే ఎందుకొచ్చారా స్వయంగా ఇచ్చారా అన్నది సెకండరీగా తీసుకున్నట్లయితే మీకు పిల్లలు లేరా సంతాన సాఫల్యత కోసం ఆ క్లినిక్కి వెళ్తే చాలు పుట్టిన పిల్లల్ని అంగట్లో సరుకుల్లో అమ్మేస్తారు పాప బాబు ఎవరు కావాలన్నా అమ్ముతారు రెండు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు వసూలు చేస్తారు ఆ పిల్లల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదు వివరాలు అడిగినా చెప్పరు అలాంటి ఓ ముఠా పోలీసులకు చిక్కింది ఇది ఎక్కడో జరిగింది కాదు హైదరాబాద్లోనే మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పీర్జాదిగూడలోని రామకృష్ణ నగర్లో ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ నిర్వహించే శోభారాణి బోడుప్పల్కి చెందిన హేమలత షేక్ సలీం గట్కేసర్లోని అన్నోజీగూడకు చెందిన తల్లి కుమారులు బండారి పద్మ హరిహర చేతన్లు ఓ ముఠాగా ఏర్పడి ఇలా సంతానలేమితో బాధపడే దంపతుల్ని గుర్తిస్తారు అధిక సంతానం ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న తల్లిదండ్రులు తమకు తెలుసని వాళ్ళు పిల్లల్ని విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నారని మాయమాటలు చెబుతారు వ్యక్తిని బట్టి ఒక్కో చిన్నారికి రెండు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయల వరకు ధర చెబుతారు ఎవరైనా కొనుగోలుకు అంగీకరిస్తే మరో ముఠాకు సమాచారం అందిస్తారు ఢిల్లీకి చెందిన కిరణ్ ప్రీతి పూణేకి చెందిన కన్నయ్యలను వీళ్ళు సంప్రదిస్తారు వీళ్ళు తమ నగరాల్లో పిల్లలను సేకరించి హైదరాబాద్కి తీసుకొచ్చి అప్పగిస్తారు అయితే వీరు పేద తల్లిదండ్రుల వద్ద పిల్లల్ని కొనుగోలు చేస్తున్నారా లేదా కిడ్నాపులు చేస్తున్నారా అనేది ఇంకా నిర్ధారణ కాలేదు ఒక్కో చిన్నారికి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు కమిషన్ తీసుకుంటున్నారు ప్రస్తుతం ఈ ముగ్గురు పరారీలో ఉన్నారని మిగిలిన పదకొండు మందిని అరెస్ట్ చేశామని రాచకొండ పోలీసులు తెలిపారు पुणे से రాచకొండ अलग अलग जगह बेच रहे थे वहाँ से ला के विजयवाड़ा और हैदराबाद जहाँ के हमारा एरिया जो घटकेसर है वहाँ पर कुछ लोगों को हमने अरेस्ट किया है और इसमें जो जो दिल्ली और पुणे के लिंक हैं उनके भी नाम हमको मालूम पड़े हैं जो कि आ, फर्दर जो है जो कि विजयवाड़ा में और हमारे लोकल घटकेसर में इन बच्चों को बेच रहे थे तो ये पूरा प्रोसेस में आ, स्टार्टिंग से लेकर जो है कभी कहीं पर पचास हज़ार से लेकर एक लाख में बच्चों को दिया जा रहा था जिन पेरेंट्स जो पेरेंट्स बच्चों को अपने पास नहीं रखना चाह रहे उन उनसे लेकर और उसके पास ये दो तीन लेवल से होते हुए जो है एन कपल्स जो हैं जिनको बच्चों की ज़रूरत है जो कि उनको अडोपशन का कानूनी कार्रवाई करना नहीं चाहते क्योंकि वो थोड़ी लंबी है और उसमें थोड़ा समय लगता है तो उसको अवॉइड करके जल्दी बच्चों को अडॉप्ट करने की कोशिश करने के लिए वो लोग पैसे खर्चने के लिए रेडी हैं तो एंड यूजर्स जो है या एन कपल्स जो प्रक्योर कर रहे हैं वो लोग चार से पाँच लाख इन बच्चों को इन बच्चों को लेने के लिए दे रहे थे तो हर एक लेयर पर जो लोग हैं जो एक्यूज लोग हैं वो लोग इसमें प्रॉफिट मेकिंग एक्टिविटी की तरह इसको चला रहे थे इससे पहले हम लोग तीन लोगों को अरेस्ट कर चुके हैं और उनकी इंटरोगेशन के बाद हमें पता चला है कि इसमें एक पूरा एक रैकेट की तरह ये लोग ऑपरेट कर रहे हैं और बहुत से लोग इसमें एजेंट्स हैं और बहुत से उनके सहायक हैं बहुत सारे सब एजेंट्स हैं और वो लोग जो हैं लोकल में जब उनको लोग अप्रोच करते हैं तो किस तरह से वो बच्चों को मंगवा करके दिल्ली या पुणे या और राष्ट्र राज्यों से बुला कर अ, मंगवा करके इनको दे रहे हैं तो आज हम लोग जो है आठ लोगों को इसमें अरेस्ट करने वाले हैं जिसमें चेतन और पदमा माँ और बेटा हैं जो इसमें चेतन है ये लोकल कॉरपोरेट सॉफ्टवेयर कंपनी में एक सिक्योरिटी गार्ड का, का काम करते हैं शोभा रानी रोल एंड सर्किस इस्लाम में आरएमपी डाउन कर रहा है इतना ही केस इस्लाम किस लाइन में नो नो शोभा रानी या मींस शी प्रॉब्ली इज अ या शी इज एन एजेंट एक्चुअली प्रॉब्ली मेबी शी इज शी माइट बी गिविंग सम स्मॉल लोकल ट्रीटमेंट समवेर शी इज अ यू नो लोकली मेबी आरएमपी शी इज देयर రెండు మూడేళ్లుగా వీరంతా కలిసి సుమారు అరవై మందిని విక్రయించినట్లు తేల్చారు ప్రస్తుతానికి వారి నుంచి కొనుగోలు చేసిన పదహారు మంది చిన్నారులను గుర్తించారు వీళ్లను కొనుక్కున్న తల్లిదండ్రుల నుంచి చిన్నారులను స్వాధీనం చేసుకుని శిశువిహార్కు అప్పగించారు అయితే పిల్లలను కొనుగోలు చేసిన తల్లిదండ్రులు తాము పెంచుకుంటున్న పిల్లలను పోలీసులు తీసేసుకోవడంతో వాళ్లంతా రాచకొండ రేటు వద్ద కన్నీళ్లు పెట్టుకోవడం కనిపించింది డబ్బులు పెట్టి కొనుక్కున్న సొంత బిడ్డల్లా చూసుకుంటున్నామని వాళ్ళంతా వాపోతున్నారు ఇప్పటివరకు పెంచిన ప్రేమనే గొప్పది కన్న ప్రేమ వదిలేసింది ఆ దొంగ దింపబడిందా లేకపోతే ఎత్తుకొచ్చారా స్వయంగా ఇచ్చారా అన్నది సెకండరీగా తీసుకున్నట్లయితే కన్న తల్లి కన్నా పెంచిన ప్రేమ ఎక్కువదని మనకి తెలుస్తున్నది మేడం ఇప్పుడు ఇలాంటి వాళ్ళు పదహారు మంది మేడం ఎవరు ఉంటారు గుడి తెలియదు మేడం గత నాలుగు రోజుల నుంచి కూడా కడుపు తినలేకపోతున్నాం అమ్మాయి తిన్నా కూడా అన్నం ఉన్నా కానీ తినలేకపోతున్నాం ఇప్పుడు మా మేన నుండి తీసుకు రిపోర్టర్కి ఈ చైల్డ్ సెల్లింగ్ రాకెట్ గురించి తెలియడంతో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి స్వయంగా అతను స్టింగ్ ఆపరేషన్ చేయడం ద్వారా నిందితులను పోలీసులు రెడ్ హ్యాండ్ గా పట్టుకున్నారని కమిషనర్ తరుణ్ జోషి తెలిపారు అక్రమంగా చిన్నారులను కొన్నట్లు తేలిన పదహారు మంది పైన కేసులు నమోదు చేశామని పోలీసులు ప్రకటించారు పదకొండు మందిని అరెస్ట్ చేశామని ఢిల్లీ పూణేకు చెందిన నిందితులను అరెస్ట్ చేసేందుకు రాచకొండ పోలీసులను ఢిల్లీకి పంపిస్తున్నట్లు కమిషనర్ ప్రకటించారు and our local police uh, from medipally the local inspector and uh, uh, all other uh, team his sub-inspectors uh, they have all done good job important thing is that one of your community or uh, one of your fraternity uh, we cannot disclose the name but the entire information originally came from uh, uh, one of the reporters who has done a decoy operation and uh, while the child the child was being handed over అట్ దట్ టైమ్ ద ఇన్ఫర్మేషన్ వాస్ గివన్ టు ద పోలీస్ డిపార్ట్మెంట్ సో వీ హెవర్ ఆల్ గా రెడ్ హ్యాండెడ్ ఈ దాని తర్వాత ఇది కేసు బుక్ అయింది అండ్ ఇంటర్గ్యూషన్ తర్వాత ఈ మొత్తం గ్యాంగ్ ఇప్పుడు ఫస్ట్ అయింది సో దిస్ ఇస్ ద ఇన్ఫర్మేషన్ అండ్